స్వభావాల గురించి చూడాలి. ఇవి మూడు రకాలుగా ఉందన్నమాట. రెండో భావం తర్వాత స్థిర రాశుల్లో మనం చూడాల్సింది ఐదో భావం అనమాట. ఈ ఐదో భావం కాలచక్రంలో దేన్ని ఇండికేట్ చేస్తుంది అంటే సింహరాశిని ఇండికేట్ చేస్తుంది అనమాట. సో ఈ ఐదో భావం యొక్క కారకత్వాలు చూసినట్లయితే సంతానం అంటే మనకు పుట్టేటటువంటి బిడ్డలు మనతో పాటు స్థిరంగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు ప్రాపర్గా అలాగే మనతో పాటు ఉండాలన్నమాట. అలా కాకుండా కొద్ది రోజులు మనతో పాటు ఉండి తర్వాత మారిపోవడం పిల్లలు, లేకపోతే మన మన దగ్గర నుంచి దూరం అయిపోవడం, సంతానాన్ని కోల్పోవడం. నెక్స్ట్ మన సంతోషం ఎప్పుడు మనం అది కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా మెయింటెనెన్స్ చేయాలి. ఎక్కువగాను సంతోషపడిపోకూడదు, తక్కువగాను మనం డిప్రెస్ అయిపోకూడదు అనమాట. అది కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటే లైఫ్ మనకి హ్యాపీగా ఉంటుంది అనమాట. అలాగే ప్రేమాభిమానాలు ఇవంతా కూడా సరే ప్రాపర్గా ఉండాలి. నెక్స్ట్ ఈ ఐదో భావంలోనే రక్త కణాలు కూడా వస్తాయన్నమాట. అందుకే బ్లడ్ అనేది ప్రాపర్గా ఉండాలి. మనకి రక్తం ఎంత కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటుందో హెల్త్ కూడా అంత బాగుంటుంది అనమాట. సో అది స్థిరంగానే ఉండాలి, స్టేబుల్గా ఉండాలన్నమాట. సమ్ టైమ్స్ తగ్గిపోవడం, సమ్ టైమ్స్ పెరిగిపోవడం ఇలా అంతా ఉండకూడదు అనమాట. ఇలా ఉంటే ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ ఐదో భావంలోనే మన హృదయం, గుండె కూడా ఇక్కడే ఉంటుంది అనమాట. ఎప్పుడు స్థిరంగా ఒకే దగ్గర ఉండాలన్నమాట. స్థిరంగా ఉంది కాబట్టి మనకి కరెక్ట్గా శరీరంలోని అన్ని భాగాలకు, అన్ని అవయవాలకు అది రక్తాన్ని ప్రసరణ చేయడానికి శక్తి కలిగి ఉందన్నమాట. రక్తాన్ని ప్రసరణ చేస్తుంది అనమాట. నెక్స్ట్ అందం కూడా, మనిషిలో తన యొక్క అందం అది కూడా స్థిరంగానే ఉండాలన్నమాట. కళావిహీనంగానో లేకపోతే ఎక్కువ ఓవర్ బ్రైట్ గానో అవసరం లేదు. ఎప్పుడు నార్మల్గా మీడియంగా ఒకే స్థిరంగా ఉండాలన్నమాట. ఇవంతా స్థిరంగా ఉంటే ఖచ్చితంగా లైఫ్ సంతోషంగా ఉంటుంది అనమాట.